హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరైతే రాజేశ్వరి అక్కకి ఏమైంది ఏమైంది ఏమని చెప్పిర్రు అని అయితే అడుగుతున్నారు కదా. ఒక 2-3 రోజుల నుంచి అయితే అస్సలు ఓపిక అయితే లేదు, జ్వరం వచ్చిందని అయితే చెప్పింది. హాస్పిటల్కి అయితే వెళ్ళిందనమాట. నిన్న హాస్పిటల్కి వెళ్ళింది కానీ మందులు రాస్తారు వస్తుంది అని అయితే అనుకున్నాం. కానీ సడన్గా అక్కడికి పోగానైతే గ్లూకోజ్ అయితే పెట్టిర్రు. కొంచెం గ్లూకోజ్ పెట్టి మందులు అయితే రాసిరనమాట. అక్కడనే ఒక 2-3 రోజులు అయితే ఉండాలని అయితే చెప్పిర్రు. హాస్పిటల్ అయితే అడ్మిట్ కావాలని చెప్పిర్రు. అక్కడ ఉండలేక ఎక్కడున్నా అవే మందులు కదా, ఇవి వేసుకోవాలన్నమాట. ఇవి రోజు 2 వేసుకోవాలి. ఇంటికైతే వచ్చేసిర్రు. ఇంటికైతే వచ్చేసిర్రు. నైట్ అయితే ఇగో ఇంజెక్షన్స్ అయితే పొద్దునైతే ఒకటి వేసినాం. ఏమైంది ఏమైంది అని అయితే అందరు అడుగుతున్నారు కదా. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా కొంచెం లడ్డుగా, ఇక్కడైతే గడ్డ అయితే అయిందనమాట. ఈ గడ్డ బాగా నొప్పి అయితే లేస్తుంది. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఏమన్నాడు అంటే టెస్ట్ చేయలేదు, టెస్ట్లు అయితే చేయలేదన్నమాట. ఓన్లీ మందులు రాసిండు, ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ అయితే రాసిండు. 2-3 రోజుల తర్వాత ఎక్స్రేనా లేకపోతే స్కానింగా ఏదైనా ఒకటి తీస్తాం, 2-3 రోజుల తర్వాత రావాలని అయితే చెప్పిండు అనమాట సార్. అయితే ఇంకా క్లారిటీగా ఏమైంది అని అయితే చెప్పలేదు. మందులు ఇంజెక్షన్స్ అయితే రాసిండు. ఎక్స్రే తీసిన తర్వాత ఏమైంది అని అయితే తెలుస్తుంది. చీము గట్ల ఉంటే టెస్ట్లు అయితే ఓన్లీ జ్వరం కోసమే చేసిరనమాట. అక్కడికి పోగానే జ్వరం అయితే వచ్చింది బాగా అని చెప్పి టెస్టులు చేసి గ్లూకోజ్ అయితే పెట్టిర్రు. ఇక ఈ గడ్డకి సంబంధించింది అయితే ఇంకా సండే రోజు చేస్తా అని చెప్పిర్రు. మళ్ళీ సండే పోతే టెస్టులు చేసిన తర్వాత తెలుస్తుంది ఏదనేది. ఒకవేళ చీము గట్ల ఉంటే తీసేస్తామని చెప్పిండు. సండే రోజు అయితే ఒకవేళ చీము గట్ల ఉంటే తీసేస్తానైతే చెప్పిండు. ఇంకా గడ్డ గురించి అయితే ఏం క్లారిటీ అయితే రాలేదు. మందులు అయితే రాసిండు అనమాట. ఇగో పొద్దునైతే ఒక ఇంజెక్షన్ అయితే వేసుకుంది, మందులు వేసుకుంది. అది ఏం కూడా తినాలనిపిస్తలేదు. ఇట్లా తల అయితే ఇక్కడ గడ్డ అయింది కాబట్టి మొత్తం షేక్ అవుతుంది అనమాట, వణుకుడు వస్తుంది.
పొద్దున కూడా అసలు ఇడ్లీ తిన్నే తినలేదు, అందుకే మంజుల తినబెట్టింది అనమాట. వద్దంటే వద్దన్నది.
ఇది కూడా కుడి చేయికి పెట్టిర్రు. పెట్టడం వల్ల ఏం నీళ్ళు తాగాలన్నా తినాలన్నా ఆ చేతితోటే కాబట్టి నేనైతే పొద్దున్న తినిపించిన. మళ్ళా సాయంత్రం అయితే ఇంజెక్షన్స్ అయితే వేసుకోవాలి. ఆదివారం రోజు అయితే మళ్ళీ పోవాలి.
అసలు అయింది ఆదివారం రోజు తెలుస్తుంది అనమాట గడ్డ గురించి.
అసలైంది ఆ రోజే తెలుస్తుంది అనమాట.
మీరందరూ అడుగుతున్నారు కదా, అందుకే అయితే వీడియో తీస్తున్నాం. ఒక్క నిమిషంలో అయితే వీడియోలో చెప్పలేం కదా, అందుకే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాం. అందరూ అయితే పూర్తిగా అయితే వినండి. నీకు ఏమనిపిస్తుంది అక్క మరి ఇప్పుడు?
వణుకుడు అయితే వస్తుందంట బాగా, జ్వరం కూడా వచ్చి ఈ గడ్డ అయిన ప్లేస్లో అయితే మస్తు వేడిగా ఉంది. నేనైతే ఇందాక చూసిన.
గట్టిగా ఉంది మళ్ళా, మెత్తగా కూడా లేదు.
గట్టిగా ఉంది. నొప్పి కూడా లేస్తుంది కదా, నొప్పి లేస్తుందా? నొప్పి లేస్తుంది.
నొప్పి వచ్చే షేక్ అవుతుంది, వణుకుడు వస్తుంది, చలి జ్వరం.
మొత్తం నొప్పి, ఆ నొప్పి వచ్చినప్పుడు అయితే ఇట్లా అవుతుంది. జ్వరం కూడా ఉన్నది. నిన్న గ్లూకోజ్ పెట్టిన తర్వాత బాగానే మంచి ఫ్రీగానే అయ్యింది.
మంచిగా అనిపించింది.
నైట్ కూడా ఇంటికి మంచిగానే వచ్చింది. కానీ మళ్ళీ ఈరోజు తెల్లారేసరికి జ్వరం ఎక్కువైంది.
ఇంకా అన్నం తినిపించినప్పుడు ఎట్లా మంచిగా ఉన్నాడు, ఇంతగానం కాలే.
ఈరోజు
హాస్పిటల్కి వెళ్తే తగ్గుతుంది అనుకున్నాం కానీ ఇంకెక్కువ అయింది.
ఎక్కువైంది.
ఆదివారం రోజు రమ్మన్నారు కానీ మేమైతే ఈరోజు వెళ్ళేటట్టున్నాం మళ్ళీ హాస్పిటల్కి అయితే.
అట్లా అయిందనమాట ఈరోజు పరిస్థితి.
అసలు లేచి కూర్చుంటే దమ్ము దమ్ము వస్తుంది, అసలు ఓపిక అయితే లేదు అసలు.
అసలు అనుకోకుండా ఆ గడ్డ అయితే అసలు అనుకోకుండా వచ్చింది.
అసలు సడన్గా వచ్చింది అది. చాలా రోజుల నుంచి ఉండొస్తే
ఏం టెన్షన్ ఉండకపోగాని సడన్గా వచ్చేసరికి
కానీ సడన్గా వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నా నేను.
భయం అవుతుంది అనమాట. అనుకోకుండా వచ్చేసరికి చాలా బాధ ఉంది.
ఏం తింటలేదు అసలు.
వణుకు వస్తుంది.
నిన్న కొంచెం తిన్నది, ఆడైతే అక్క పెట్టింది కదా. ఇంకా మళ్ళీ ఇంతవరకు అయితే అన్నం కూడా తినలేదు, ఇడ్లీ తిన్నది పొద్దున.
ఈరోజు అయితే ఇడ్లీ తిన్నది. మళ్ళీ నైట్ ఈ ఇంజక్షన్ వేయాలి. ఇది ఒక్కటి వచ్చేసి 500 రూపాయలు అనమాట. అంటే అంత పెద్ద డోస్ అనమాట. ఇది వేసిన తర్వాత పండుకుంది, వణుకుడు అయితే వస్తుందని చెప్పింది. అందరు ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు కాబట్టి చెప్పినాం.
నిద్రలో
అంటే అందరూ అయితే హాస్పిటల్లో ఎక్కడ చూపించుకున్నారు, ఎక్కడ ఏ ఊరు అక్క అని అయితే కామెంట్ అయితే పెడుతున్నారు కదా. హాస్పిటల్ అయితే నకిరేకల్లో చూపించుకుంది అనమాట.
నకిరేకల్ మోహన్ రెడ్డా?
నకిరేకల్లో మోహన్ రెడ్డి హాస్పిటల్ అనమాట, అక్కడనే చూపించుకుంది. అక్కడికే వెళ్ళింది అనమాట నిన్న.
అయితే
మళ్ళీ కూడా అక్కడికే వెళ్ళి చూపించుకోవాలి.
బాగా మోత్కూరులే చూడనని చెప్పారు ఫస్ట్ దగ్గరుండి.
ఒక 2 సార్లు 3 సార్లు చూసిండు. 2-3 సార్లు చూసి ఇంకా నా వల్ల కాదు, పెద్ద హాస్పిటల్ పోవాల్సిందే అని చెప్పిండు అనమాట.
నా వల్ల కాదు,
అందుకే
అందుకే దూరం పోవాల్సి వచ్చింది. ఇప్పుడు అసలు ఓపిక లేదు. నిన్న మొన్న అక్కడనే ఉండమని చెప్పారు కానీ ఇంకా పిల్లలు కూడా ఉన్నారు, ఉండలేక వచ్చిన. కానీ అసలు ఓపిక అయితే లేదు. జరసేపట్లో ఇంకా పోవాల్సి వస్తుందో ఏమో తెలియదు, అంత నీరసం అయిపోయింది.
అన్నీ ఒకదాని వెనకమ్మటి ఒకటి అన్నీ మాకే వస్తున్నాయి.
మా ఇంట్లో ఒకరికి అయిన తర్వాత ఒకరికి, ఒకరికి అయిన తర్వాత మొన్నటిదాకా అయితే ఫ్యామిలీ మొత్తం పడిపోయినాం.
ఆ దేవుడు ఎందుకు ఇట్లా మాకు పరీక్ష పెడుతుండో.
కానీ నాకు ఏం కాలే.
మా ఇంట్లో అందరికీ జ్వరం వచ్చినా కానీ తనకు ఒక్కదానికే జ్వరం రాలేదన్నమాట. అందరం మంచిగా క్యూర్ అయిన తర్వాత మళ్ళా పడిపోయింది.
అందరైతే ఎంత డబ్బులు అయినాయి అక్క, ఎంత ఖర్చు వచ్చింది ఒక్క రోజుకని అడుగుతున్నారు కదా.
ఎంత ఖర్చు వచ్చింది ఒక రోజుకి అని అయితే అడుగుతున్నారు.
చెప్పాలంటే ఈ ఒక్క ఇంజక్షన్కి 500 రూపాయలు అనమాట.
ఇట్లాంటి 6 ఇంజెక్షన్స్
మొత్తము నిన్న ఒక్క రోజుకి, నిన్న గ్లూకోజ్కి ఇంజక్షన్స్కి మొత్తం కలిపి 5,000 రూపాయలు అయితే అయిపోయినాయి ఒక్కటే రోజుకి. ఒక 2-3 గంటలు ఒక్క రోజు అనమాట. 5,000 అయితే అయిపోయినాయి.
అట్లా 3 రోజులు ఉండమన్నారు.
అక్కడ ఇంకా 2-3 రోజులు ఉండమన్నారు కాబట్టి 2-3 రోజులకు 30,000 అయిపోతాయి. ఇక అట్లయితే అయ్యింది. ఈరోజు అయితే ఒకవేళ ఎక్కువైంది కాబట్టి పోతే మాత్రం ఇంకా ఎక్కువనే అవుతాయి అన్నమాట.
ఇంకా ఇది తీసే ఇంకా ఇది తీసేయాల్సి వస్తే ఇంకా
ఎక్కువ అవుతాయి. ఇది మొత్తం క్లీన్ చేయాలి కాబట్టి ఎక్కువనే అమౌంట్ అయితే ఎక్కువనే అవుతుంది. కానీ మాకైతే ఇంట్లో అందరికీ టెన్షన్ టెన్షన్. నేనైతే మస్తు టెన్షన్ పడుతున్నా. ఏదైనా ఏం అంత జ్వరం వచ్చినా అంత టెన్షన్ ఉండదు, కానీ గడ్డ కాబట్టి మస్తు టెన్షన్ అయితే ఉంది. అందరు అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే తీసినాం. ఒక్కటే రోజుకు 5,000 అయితే అయిపోయినాయి. ఇంకా ముందు ముందు ఎంత అవుతాయో తెలియదు. ఈరోజు ఒకవేళ వెళ్తే మాత్రం చెప్పలేము. ఈరోజు సడన్గా వెళ్తే ఈరోజే టెస్టులు చేసి ఈరోజే క్లీన్ చేస్తారనమాట. తట్టుకోలేక వెళ్ళిపోతే ఆ సిచ్యువేషన్ అయితే ఇట్లుంది. మరి జ్వరం అయితే ఉంది, జ్వరం అట్నే ఉంది. నేను పొద్దున చూసినప్పటికీ ఇప్పటికీ అట్నే ఉంది. మీరు అందరు అడుగుతున్నారని అయితే ఈ వీడియో అయితే తీసినాం. మీరందరూ అయితే బ్లెస్సింగ్స్ ఇవ్వండి, తక్కువ అయితే కావాలని. ఏం కావద్దు, పెద్దగా అయితే కావద్దు, ఇంతటితోటే తక్కువ అయిపోవాలని అయితే నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి.
మరి నీకేమనిపిస్తుంది? నాకు ఇప్పుడు ఏమైనా తక్కువైందా మరి?
కాలేరా. నిన్న పోయేటప్పుడన్నా జ్వరం మంచిగా పోయింది.
పోయేటప్పుడు మంచిగానే అంత కొంచెం మంచిగా పోయింది.
అవును, మంచిగానే పోయినావు బస్సుకు.
వచ్చేటప్పుడు కూడా ఇంకా కొంచెం క్యూర్ అయ్యి వచ్చింది.
మంచిగా వచ్చింది,
కానీ నైట్ నిద్ర సరిగా పోలేదంట.
జ్వరం వచ్చింది.
నైట్ నిద్ర పోక సరిగా నైట్ నుంచి అయితే ఇంకెక్కువ అయిందనమాట. ఎక్కువ అయ్యి ఇక మొత్తానికి అడ్డం పడిపోయింది, లేస్తలేదు అస్సలే.
కానీ
అన్నం అయితే తినట్లేదు అస్సలే. ఇడ్లీ తిన్నది.
ఇవి 6 అన్నమాట.
ఇవి మాత్రమే 6.
అయితే
ఒక్కొక్కటి 500. ఇప్పుడు ఈడనే 3 ఉన్నాయి.
వీటికి
నైట్ ఒకటి, ఇలా ఈరోజు పొద్దున ఒకటి, నిన్న ఒకటి
ఈ 6 ఇంజక్షన్లకు మాత్రమే 3,000 రూపాయలు అయినాయి. ఈ ఓన్లీ 6 ఇంజక్షన్లు.
టాబ్లెట్స్. మరి నైట్ అనేది నిద్రపట్టలేదు అక్క.
నైటే ఎక్కువైంది. నిన్న తగ్గిందని మంచిగా నిద్ర పట్టింది. 1 గంటలకు మేలుకొచ్చి నిద్ర పట్టలే. అయితే అందరిని ఒకటి అడగాలనుకుంటున్నా నేను. మీకు ఎవరికైనా తెలుసా దీని గురించి? గడ్డ అయితే గట్టిగానే ఉంది, చీమ అయితే ఇంకా కనిపిస్తలేదు. 3 రోజులలో కనబడుతుంది. డాక్టర్ మళ్ళీ రమ్మని చెప్పిండు అనమాట. చీమ అయితే కనిపిస్తలేదు, మరి దేనివల్ల వచ్చి ఉంటుంది?
ఎక్స్రే తీస్తే చీము ఉన్నది లేనిది కనిపిస్తుంది అనమాట, బయటకు అయితే కనబడతలేదు.
స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ తీస్తే కనిపిస్తుంది అంట.
మరి మీకు తెలిస్తే కామెంట్ అయితే వేయండి.
ఎవరికైనా ఇట్లా జరిగిందా మీకు తెలిసిన వాళ్ళకైనా ఎవరికైనా జరిగి ఉంటే ఏం కాదా, పెద్ద సమస్యనేనా ఇది? కామెంట్ అయితే పెట్టండి. నాకు తొందరగా తగ్గాలని అయితే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మొత్తం ఓపిక లేకుండా అయిపోయింది. కూర్చుంటే అసలు మెడలు ఆగుతలేవు, దమ్మొస్తుంది, ఒక్క అడుగు కూడా కింద పెట్టలేకపోతున్నా. నేను చూపించుకున్న హాస్పిటల్ 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సులలో పోయి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఇప్పుడే ఈ క్షణమే పోయి హాస్పిటల్ ఉంటే బాగుండు అనిపిస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు అడిగిన ఏమైంది అక్కకని అడిగినందుకే ఇంత పెద్ద వీడియో అయితే తీసినాం. ఎందుకంటే 1 మినిట్లో వీడియో అయితే తీయలేం కదా, అందుకే అక్కకైతే ఇంకా పోయిన రోజు అయితే ఇంకా పూర్తిగా తెలుస్తుంది అనమాట.
కానీ
ఇప్పుడైతే సగం వరకే తెలిసింది. ఆ గడ్డ ఎందుకు అయింది ఏంది అనేది ఇంకా ఏమీ తెలియలేదు పూర్తిగా. మళ్ళీ చూపించుకున్నాక మాత్రం ఏమైంది అక్కకు అసలు ఎందుకు
అంటే ఈరోజు నిన్న ఎందుకు ఎక్స్రే స్కానింగ్ టెస్టులు చేయలేదంటే ఈ మెడిసిన్స్కి తక్కువ కాకపోతే
ఈ మందులకి తక్కువ అవుతుందేమో అని చేయలేదన్నమాట. వీటికి తక్కువ కాకపోతే అది ఖచ్చితంగా స్కానింగ్ అన్నా లేదంటే ఎక్స్రే అన్నా మరి ఇంకా ఏం చేయవలసి వస్తుందో తెలియదు. నాకైతే చాలా బాధ అనిపిస్తున్నది. ఇట్లయితే అయింది. ఒకదానికమ్మట ఒకటి అన్నీ మాకే జరుగుతున్నాయి. ఎందుకు ఈ దేవుడు మాకు ఈ పరీక్ష పెడుతుంది అనేది అయితే అర్థమవుతలేదు. ప్రతి ఒక్కటి మాకే జరుగుతుంది.
ఒక్క రోజుకి 5,000 అయితే అయిపోయినాయి. మా పిల్ల.